హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Jyothi. Welcome to our channel JyothiSai Vlogs. మేము రీసెంట్గా తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళి వచ్చామండి. స్వామివారి దర్శనంతో పాటు అక్కడ దర్శించుకోవాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు, వాటి విశిష్టత గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే తిరుమలలో వేసవి రద్దీ ఎలా ఉంది, ఎక్కడ స్టే చేయాలి అండ్ ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్, ఇలా ఫుల్ ట్రిప్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.
చిదంబరం నుండి మా జర్నీ స్టార్ట్ అయిందండి. చిదంబరం టు తిరుపతి యాక్చువల్గా 2 ట్రైన్స్ చేంజ్ చేసాము. మాకు డైరెక్ట్ ట్రైన్ వీక్లీ వన్సే ఉంటుంది చిదంబరం నుండి. చిదంబరం నుండి చెన్నై వెళ్ళి చెన్నై నుంచి తిరుపతికి రీచ్ అయ్యామండి. ఇప్పుడు తిరుపతి టు తిరుమల మా ప్రయాణం స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ చాలా ఏసీ బస్సెస్ పెట్టారండి. అప్ అండ్ డౌన్ అయితే పర్ హెడ్కి 200 పడుతుందండి. ఓన్లీ వెళ్ళడానికే టికెట్ తీసుకుంటే వన్ పర్సన్కి 110 రూపీస్ తీసుకుంటున్నారు. అలిపిరిలో మనకి క్రాస్ చెకింగ్ ఉంటుంది కదండి, ఉన్న లగేజ్ మొత్తం దింపాలి. మొత్తం చెక్ చేసిన తర్వాత మ్యాక్సిమం ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి, అక్కడ చెకింగ్ చాలా గట్టిగా ఉంటుంది. అలా అలిపిరి నుంచి కొండ మీదకి అలా వెళ్తుంటే ఏదో తెలియని ఆహ్లాదకరమైన వాతావరణం మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. అదే venkateswara స్వామి మహిమ ఏమో. ఫైనల్లీ రీచ్ అయ్యామండి తిరుమల. యాక్చువల్గా మాకు ఆన్లైన్లో రూమ్స్ బుక్ అవ్వలేదండి. తిరుమలలోనే ఇంకా ట్రై చేశాము. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మాకు రూమ్ అయితే అలొకేట్ చేశారు. అది కూడా ఇలా సుప్రభాతం సేవ వచ్చిందని చెప్తే వీక్యూ లైన్స్కి దగ్గరలోనే రూమ్ అలొకేట్ చేశారు, ఏటీసీ బ్లాక్లో. అవి 100 రూపీస్ రూమ్స్ అండి. అలాగే మీకు 300 రూపీస్ టికెట్స్ ఉన్నా, ఏమైనా స్పెషల్ విఐపి బ్రేక్ దర్శనాలు ఉన్నా, అలాగే ఆర్జిత సేవలు కలిగి ఉన్న ఇలాంటి వాటికి మీరు ఏటీసీ బ్లాక్ ఇవ్వమని రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఇది చాలా నియర్ బై ఉంటుంది వీక్యూ లైన్స్కి, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో వెళ్ళి రావడానికి కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది. యాక్చువల్లీ రూమ్ క్లిప్స్ మిస్ అయ్యాయండి, బట్ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. 4 బెడ్స్ ఇచ్చారు, చాలా స్పేషియస్గా కూడా ఉన్నాయి. ఈజీగా 4 to 5 members అక్కడ ఉండొచ్చు. ఇంకా ఫ్రెష్ అయ్యేసరికి 1:30 అయిపోయిందండి. ఇంకా అన్నప్రసాదానికి మేము బయలుదేరాం. బయట వెదర్ అయితే చాలా బాగుందండి, వర్షం వచ్చేలా ఉంది, సూపర్ కూల్ ఉందన్నమాట వెదర్ అయితే. అలాగే ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, 100 రూపీస్ రూమ్కి 500 రూపీస్ క్యాష్ అండ్ డిపాజిట్ చేయాల్సి వస్తుంది. అలాగే ఇది మొత్తం ఆన్లైన్లోనే పే చేయాలండి, లైక్ జీపే, ఫోన్పే, లేకపోతే ఏదైనా డెబిట్ కార్డులో పే చేయాలి. క్యాష్గా యాక్సెప్ట్ చేయడం లేదు.
అలాగే రిఫండ్ కూడా మనకి ఆన్లైన్లోనే చేస్తారండి. మనం ఎప్పుడైతే రూమ్కి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామో ఆటోమేటిక్గా మన అమౌంట్ వితిన్ 30 మినిట్స్లో మనకి రిఫండ్ అయిపోతుంది. ఇప్పుడు మేము అన్నప్రసాదం లైన్లోకి వచ్చేసామండి. మంచి పీక్ టైం 1:30 కదా, ఫుల్ రష్గా ఉంది. మన లోపల రావడానికి 30 మినిట్స్ టైం పట్టింది. అండ్ ఇంకోటి ఏంటంటే 4 to 5 break ఉంటుంది. అండ్ మళ్ళీ 5 to 10 వరకు మనకి అన్నప్రసాదం ఉంటుంది. ఇంకా అన్నప్రసాదం విషయానికి వస్తే రీసెంట్గా యాడ్ చేసిన వడ అయితే చాలా బాగుందండి. మిగిలిన ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా అన్నప్రసాదం మిస్ కాకుండా వెళ్ళండి. ఇంకా అన్నప్రసాదం అవ్వంగానే వరాహస్వామి దర్శించుకోవడానికి వచ్చాము. అక్కడ ఒక 15 మినిట్స్లో దర్శనం అయిపోయింది. మీరు ఈసారి తిరుమల వెళ్తే ముందుగా వరాహస్వామి దర్శించుకున్న తర్వాత శ్రీవారి దర్శనం చేసుకోండి. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయని పురాణ గాథ. అలా స్వామివారిని దర్శించుకున్న తర్వాత తిరుమల కొండ మీద ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు చూడటానికి బయలుదేరాము. మనకి ప్రైవేట్ ట్యాక్సీ కావాలి అనుకుంటే 2500 అడిగారండి. బట్ మనది యూజర్ ఫ్రెండ్లీ బడ్జెట్ కాబట్టి మనకు పక్కనే షేరింగ్ ట్యాక్సీ ఉంది. అది పర్ హెడ్కి 200 ఛార్జ్ చేస్తున్నారు. ప్రైవేట్ ట్యాక్సీలో ఏ ప్లేసెస్ అయితే కవర్ అవుతున్నాయో షేరింగ్ ట్యాక్సీలో కూడా అన్ని ప్లేసెస్ కవర్ అవుతున్నాయి. ముందుగా శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసాము. అక్కడ మాకు అడవి ఉడత కనిపించిందండి, భలే క్యూట్గా ఉంది. అసలు ఈ ప్రదేశానికి శ్రీవారి పాదాలు ఎలా వచ్చింది అంటే, మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి దిగి వచ్చినప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టారని, రెండవ పాదాన్ని శిలాతోరణంలో దగ్గర పెట్టారని, మూడవ పాదాన్ని ఆనంద నిలయంలో పెట్టారని పురాణ కథనం. ఇక్కడ చూడండి పనసకాయలు ఎన్ని ఉన్నాయో ఒక చెట్టుకి. ఇంకా శ్రీవారి పాదాల నుండి శిలాతోరణానికి బయలుదేరాం. ముఖ్యంగా ఈ శిలాతోరణం ప్రధాన ఆలయానికి 1 కిలోమీటర్ల దూరంలో చక్రతీర్థం వద్ద సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇది 1980లో భూగర్భ శాస్త్రవేత్తల చేత కనుగొనబడినది. ఈ శిలాతోరణం వయస్సు 25 లక్షల సంవత్సరాలు ఉంటుందని అంచనా వేయబడినది. అసలు శిలతో తోరణం ఏంటండి, అసలు ఎంత అందంగా ఉందో చూడండి. అలా శిలాతోరణం చూసి ముందుకొస్తుంటే అక్కడ అడవి కోళ్ళు, ఒక నెమలి కనిపించింది. మా వాడు ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. ఇలా శిలాతోరణం చూసి అక్కడి నుండి సుమారు 60-70 అడుగులు లోపలికి దిగి వస్తే మనకి చక్రతీర్థం ఉంటుంది.
ఇటు సైడ్ మనకి చాలా రకాల వెరైటీస్ అమ్ముతున్నారండి. చైన్స్ కానీ, క్యాప్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ చాలా ఉన్నాయి. చాలా బాగున్నాయి కూడా. బట్ నేనైతే ఏమీ కొనలేదు, కానీ చూడటానికైతే చాలా బాగున్నాయి. వెళ్తుంటే క్లైమేట్ సూపర్ కూల్ ఉందండి. ఎందుకంటే రైన్ వచ్చేలా ఉందని చెప్పా కదా, క్లైమేట్ మొత్తం ఫుల్ క్లౌడ్స్తో ఉంది. అసలు చక్రతీర్థం అంటే ఏంటో తెలుసా అండి? శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం నుండి ఉద్భవించిందని ప్రతీతి. ముక్తిని ప్రసాదించే 7 తీర్థాల్లో ఇదొకటని చెప్తారు. ఇంకా అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని ఆకాశగంగకు బయలుదేరాం. అలా ఆకాశగంగకు బయలుదేరుతున్నప్పుడే రైన్ స్టార్ట్ అయిందండి. మేము కొంచెం రైన్ తగ్గిన తర్వాతే లోపలికి బయలుదేరాం. ఆల్రెడీ రైన్ పడి ఆగింది. సో స్టెప్స్ అంతా ఫుల్ వాటర్ ఉందండి. చాలా స్లోగా దిగాము, ఎందుకంటే ఆ స్టెప్స్ కొంచెం స్లిప్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకే స్లోగా నడుచుకుంటూ చుట్టూ వెదర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. అలా మనం ఇప్పుడు ఆకాశగంగ దగ్గరికి రాగానే ముందుగా అంజనాదేవి బాల హనుమాన్ దేవాలయం ఉంటుంది. దేవాలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ అంజనాదేవి పుష్కరం పాటు తపస్సు చేసి ఆంజనేయుని గర్భాన ధరించిందని చెబుతారు. అందుకు గుర్తుగా ఇక్కడ అంజనాదేవి మరియు బాలహనుమాన్ ఆలయం ఉంది. ఇక్కడ ప్రవహించే గంగ స్వయంగా స్వామివారు తిరుమల నంబి కోసం బాణం కొండ కొట్టి సృష్టించారు. ఎంతటి పాపాన్నైనా పోగొట్టే శక్తి ఈ నీళ్ళకి ఉందని చెబుతారు. స్వామివారి అభిషేకానికి నిత్యం ఈ నీళ్ళనే తిరుమల నంబి వంశస్థులు ఈ రోజుకి తీసుకువెళ్తారు. ఈ నీళ్ళు చాలా స్వచ్ఛంగా ఉన్నాయి మరియు తాగితే చాలా తీయగా ఉన్నాయి కూడా. అక్కడ నుండి ఇప్పుడు మేము వేణుగోపాల స్వామి ఆలయానికి బయలుదేరాము. స్వామివారిని దర్శించుకోవడానికి ఎంట్రీ టికెట్ 5 రూపీస్ తీసుకున్నారు. వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామలతో దర్శనమిస్తారు. ఇక్కడే స్వామివారితో పాచికలు ఆడిన హరిరామ్ బాబా జీవ సమాధి కూడా ఉన్నది. మాత్రమని ప్రసాదంగా ఇస్తారు. ఆ ఆకు మీరు తింటే కొంచెం తీయగా ఉంటుంది. అన్ని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిణికి స్కంద పుష్కరిణి అని పేరు. అక్కడ నుండి japali హనుమాన్ మందిరంకి బయలుదేరాం. యాక్చువల్గా వెదర్ చూస్తే ఫుల్ రైన్ వచ్చేలాగా ఉందండి. కానీ మేము మెయిన్ japali చూద్దామనే వచ్చాము. ఇంకా ధైర్యం చేసి వెళ్ళిపోయాము. 1 to 1.5 కిలోమీటర్లు ఉంటుందండి నడవాలి, అది కూడా ఫారెస్ట్ ఏరియా.
తిరుమల కొండ మీద ఎన్నో ప్రముఖ తీర్థాలు ఉన్నాయి. అందులో japali మిక్కిలి ప్రసిద్ధి చెందినది. ఇక్కడ japali మహర్షి తపస్సు ఆచరించి శ్రీనివాసుని ప్రసన్నం చేసుకోవడంతో ఈ తీర్థానికి japali అనే పేరు వచ్చింది. కలియుగ దైవం శ్రీనివాసుడు కొలువుదీరిన ఏడుకొండలే రామభక్త హనుమాన్ జన్మస్థలమని, అది japali తీర్థం దగ్గర ఉన్న అంజనాద్రి అని టీటీడీ 2021 శ్రీరామనవమి నాడు శాస్త్రీయ ఆధారాలతో నిరూపించింది. ఇక్కడున్న కొలనులో సీతాదేవి స్నానమాచరించారని ప్రతీతి. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం నిత్య అన్నదానం కూడా చేస్తారు. ఇంకా స్వామివారిని దర్శించుకొని బయలుదేరుతుంటే ఇంకా వర్షం స్టార్ట్ అయిందండి. ఇంకా సరే అని వర్షం పడుతుందని ఆగుదామని లోపల గుడి లోపలికి వెళ్తుంటే పంతులు గారు అన్నారు, ఇది ఫారెస్ట్ ఏరియా అమ్మ, వర్షం తగ్గదు ఇంకా పెరిగిద్ది, మీరు తొందరగా వెళ్ళిపోవడమే మంచిది అన్నారండి. ఇంకా అలాగే వర్షంలో తడుచుకుంటా బాబుని తీసుకొని బయలుదేరిపోయామండి. మీరు కనుక japali వెళ్ళాలి అనుకుంటే పిల్లలతో కానీ పెద్దవాళ్ళతో కానీ మధ్యాహ్నం లోపల స్వామి దర్శించుకోవడం కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదా, కొంచెం నైట్ అవ్వంగానే మొత్తం చీకటిగా అయిపోతుంది. అలా japali దర్శించుకుని రూమ్కి వెళ్ళేసరికి 7:30 అయిపోయిందండి. ఇంకా అలా రూమ్కి వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని 12 కల్లా మళ్ళీ లేచిపోయామండి సుప్రభాతం వెళ్ళటానికి. ఇంకా 1 కల్లా రెడీ అయిపోయి సుప్రభాత సేవా లైన్లోకి వెళ్ళాము. కానీ అప్పటికే చాలామంది లైన్లో వెయిట్ చేస్తున్నారండి. ఇంకా సెక్యూరిటీ చెకప్ కోసం కరెక్ట్గా 2 o'clockకి లైన్ వదిలారు. ఇంకా అందరు చూడండి ఎమ్మా తోసేసుకున్నారనమాట, ముందు వెనక ఏం లేదండి, లైన్లో తోసుకొని వెళ్ళిపోయారు. మా హస్బెండ్ ఏమో మా పిల్లోని తీసుకొని వెళ్ళిపోయారు, నేనేమో వెనక ఎక్కడో ఉన్నాను. అలా మా అందరినీ ఒక కంపార్ట్మెంట్లో వెయిట్ చేయమన్నారు. అలా ఒక 15 మినిట్స్ తర్వాత మా అందరినీ సుప్రభాత సేవకి లైన్ వదిలారు. ఇంకా అందరు చూడండి మేము ముందు మేము ముందు అన్నట్టు ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అలా మేము బంగారు వాకిలి రీచ్ అయ్యేసరికి 2:45 అయింది కరెక్ట్గా. తర్వాత కరెక్ట్గా 3 o'clockకి స్వామివారి సుప్రభాతం స్టార్ట్ చేశారు. మన ముందే డోర్ ఓపెన్ చేస్తారు, కానీ కర్టన్ మాత్రం ఓపెన్ చేయరండి. అలా మనం బంగారు వాకిల్లో నుంచొని స్వామివారి సుప్రభాతాన్ని వింటుంటే మనసులో ఏదో తెలియని ఒక ఆనందం. నిజంగా చెప్తున్నానండి, స్వామివారి సుప్రభాతం సేవ లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళాలండి. ఆ ఎక్స్పీరియన్స్ మనం లైఫ్ లాంగ్ మర్చిపోలేం.
అలా సుప్రభాతం కంప్లీట్ అయ్యేప్పటికీ 3:20 అయ్యిందండి. తరువాత అందరినీ స్వామివారి దర్శనం కోసం క్యూలో వదులుతారు. మనం స్వామివారి 6 ద్వారాలు దాటి కులశేఖరపడి అంటారు కదండి, అక్కడి వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. అంత దగ్గరగా స్వామివారిని దర్శించుకుంటుంటే కళ్ళల్లో మాకు తెలియకుండానే నీళ్ళు వచ్చాయండి ఆనందంతో. అందులో మాకు స్వామివారి నిజరూప దర్శనం అయ్యిందండి. అంటే స్వామివారికి ఎలాంటి అలంకరణ లేకుండా అభయహస్తంతో ఉన్న స్వామివారిని చూస్తుంటే కోటి జన్మల పుణ్యఫలం అంటే ఇదేనేమో అనిపించింది. మనలాంటి సామాన్యులం మామూలుగా అక్కడ వరకు వెళ్ళి దర్శించుకోవడం కష్టమే కదండి. ఇది కదా సామాన్యుడి VVIP దర్శనం అంటే. మీరు మాత్రం ప్రతి మంత్ లక్కీ డిప్ వేయడం మాత్రం మానకండి. ఖచ్చితంగా ఏదో ఒక నెల వస్తుందండి. ఒకవేళ మీరు తిరుమల దర్శనానికి సర్వదర్శనం కానీ 300 రూపాయల దర్శనంకి కానీ వెళ్తే అక్కడ ఆఫ్లైన్లో కూడా లక్కీ డిప్ వేయచ్చు. అలా CRO ఆఫీస్లో అక్కడ తక్కువ మంది వేస్తారు కనుక మనం సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలా మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి 4:15 అయింది. ఇకపోతే తిరుమలలో వేసవి రద్దీ ఎలా ఉందంటే, ఎప్పుడూ వేసవిలో స్వామివారి దర్శనానికి మినిమం 12 నుండి 16 గంటలు పడుతుందండి. కానీ ఈసారి మాత్రం 3-4 గంటల్లో అయిపోతుందని అక్కడ సర్వదర్శనానికి వెళ్ళి వచ్చిన భక్తులు చెప్పారు. రద్దీ కూడా చాలా తక్కువగా ఉంది. మేబీ ఈ యుద్ధ భయాల వల్ల కూడా రద్దీ తక్కువగా ఉండి ఉండొచ్చు. కానీ సెక్యూరిటీ మాత్రం చాలా టైట్గా ఉంది. మీరు తప్పకుండా ఈ వేసవిలో స్వామివారి దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఆ తరువాత స్వామివారి ప్రసాదాలు తీసుకొని మళ్ళీ స్వామివారు ఆయన దర్శనానికి ఎప్పుడు అనుగ్రహిస్తారో అని మనసులో అనుకుంటూ బయలుదేరాం. స్వామివారి అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ, మీరు కూడా మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ, ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Please subscribe our channel. Thank you.